I S S P, Indian Society of Study of Pain. ఈ సొసైటీ ఫార్మేషన్ అయ్యి ఫార్టీ వన్ ఇయర్స్ అయింది ఈ రోజుకి. I wish all my co pain physicians, my co pain fellows a very happy I S S P formation day. And I'm very proud to say that I'm a pain physician అని. ఇంకా ఈ ఫార్టీ వన్ ఇయర్స్ తర్వాత కూడా ఐఎస్ఎస్పి బాడీ ఫామ్ అయ్యి తర్వాత ఫార్టీ వన్ ఇయర్స్ అయ్యి and almost like more than five to six thousand of I S S P members ఉన్నాం మనం అందరం. ఇంకా ఈ స్టేజ్లో కూడా there is no much awareness about pain. Just I think last ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్లోనే ఇంకా ఈ నాన్ సర్జికల్ ట్రీట్మెంట్స్ అవేర్నెస్ వచ్చి people are going for early preventive measures than curative treatments. అసలు పెయిన్ మెడిసిన్ అంటే ఏంటి, పెయిన్ ఫిజిషియన్ అంటే ఎవరు అనేది ఇంకా చాలా మంది డాక్టర్స్ ఫెటర్నిటీలో కూడా తెలియదు. ఈరోజు ఒక very senior general physician came to me. Almost sir ఒక సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటారు. వాళ్ళ జనరేషన్లో ఎంబీబీఎస్ చేయడము అంటేనే చాలా కష్టం. ఒక చిన్న రూరల్ విలేజ్లో ఎంబీబీఎస్ ప్రాక్టీస్ చేస్తున్నారు and he's really served a lot many people. And just five years అయింది సార్ రిటైర్ అయ్యి, and he's very severely suffering with both knee joint pains. Five years back ఒక నీ రీప్లేస్మెంట్ సర్జరీ చేసుకొని ఈరోజు వేరే extreme other knee severe pain ఉంటే నా దగ్గరకు వచ్చారు. The first thing he told to me was, అసలు మీ వీడియోస్, మీ యూట్యూబ్ ఛానల్ చూశాక నాకు అసలు పిఆర్పి అనే ఆప్షన్స్ ఉన్నాయి, ఇప్పుడు పెయిన్ మెడిసిన్ ఎంత డెవలప్ అయింది అనే విషయము ఒక డాక్టర్ అయి ఉండి నాకు కూడా తెలియదమ్మా, you're really doing a good job అన్నప్పుడు I really felt proud, at the same time felt equally sad. Why sad అంటే ఈ జనరేషన్లో ఒక డాక్టర్ అయి ఉండి కూడా పెయిన్ మేనేజ్మెంట్ స్పెషాలిటీ గురించి తెలియకపోవడం is really very sad. And imagine the condition of a common man. So on this occasion of World I S S P formation day, నేను మీ అందరికీ ఒక ఫైవ్ కామన్ కండిషన్స్, వాటి ప్రివెన్షన్, ట్రీట్మెంట్ ఎలా చేసుకోవాలో చెప్తాను. The most common thing which we encounter daily is knee pain. Knee pain అనేది ఈ మధ్యన చాలా కామన్ అయిపోయింది. ఇంతకుముందు ఫిఫ్టీస్ సిక్స్టీస్ దాటిన తర్వాత చూసేవాళ్ళం, ఇప్పుడు సర్ప్రైజింగ్లీ థర్టీ ఫార్టీస్లో కూడా పెయిన్స్ వచ్చేస్తున్నాయి. సో ఎందుకు ఎందుకు మన పూర్వీకులు ఎంత పని చేసినా పొలంలో పని చేసేవాళ్ళు, తిరిగేవాళ్ళు, మీన్స్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ ఉండేది కాదు, కిలోమీటర్స్ టుగెదర్ వాక్ చేసేవాళ్ళు, వాళ్ళకి ఎందుకు పెయిన్ రాలేదు, ఇప్పుడు మన జనరేషన్కి ఎందుకు పెయిన్స్ వస్తుంది అంటే I would tell definitely దీనికి one of the important cause is stair climbing. అంటే మెట్ ఎక్కువగా మెట్లు ఎక్కడం. అప్పుడు ఎక్కువ మెట్లు ఉండేవి కాదు, ఎంత వాక్ చేసినా ప్లెయిన్ సర్ఫేస్ మీద నార్మల్గా వాక్ చేసేవాళ్ళు. మెట్లు ఎక్కి దిగడం, ఈ డ్యూప్లెక్స్ హౌస్ అనే కాన్సెప్ట్ అండ్ జనరల్గా ఓవర్ అన్ని బిల్డింగ్స్ అయిపోయాయి కాబట్టి చాలా మంది యంగ్ ఏజ్ నుంచే మెట్లు ఎక్కుతూ దిగుతూ ఉంటారు. అండ్ నేను every day minimum five to six patients నుంచి వింటాను ఇది, మేడం మెట్లు ఎక్కడం చాలా హెల్దీ అనుకుంటాము, దానివల్ల వెయిట్ లాస్ అవుతుంది, ఎక్సర్సైజ్ అవుతుంది అని అనుకుంటాం, అందుకే మెట్లు ఎక్కు దిగుతూ ఉంటామని.
నిన్నే ఒక పేషెంట్ చెప్పారు, యుఎస్ నుంచి వచ్చారు, అక్కడ డ్యూప్లెక్స్ హౌస్ అంట, almost ten to fifteen times a day stair climb చేస్తారు. థర్టీ టూ ఇయర్స్ అతనికి. నిన్న స్కాన్ చేస్తే మోకాలు ఫిఫ్టీ ఇయర్స్ లాగా ఉంది. జస్ట్ ఇమాజిన్ ఎంత డ్యామేజ్ కాజ్ చేస్తుందో. మరీ మరీ స్ట్రెస్ చేసి చెప్తున్నాను, అన్నెసెసర్లీ స్టేర్ క్లైంబింగ్ చేయకండి. అండ్ ఎస్పెషలీ హైదరాబాద్లో ఉన్న వాళ్ళు, మన మెట్రో రైల్ సర్వీసెస్ యూస్ చేసుకునే వాళ్ళకి చెప్తున్నాను, స్టేర్ మెట్లు ఎక్కడం ఈజీ అని చెప్పేసి లేదా ఎక్సర్సైజ్ వల్లనో లేదా తొందరపాటులోనే మెట్లు ఎక్కేసేయకండి. హైదరాబాద్లో ప్రతి చోట మెట్లు ఎక్కే దగ్గర మీకు లిఫ్ట్స్ లేదా ఎస్కలేటర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. హైదరాబాద్లోనే కాదు, ఎక్కడైనా మన మెట్రో స్టేషన్ అంటే యూజువల్లీ ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ స్టెప్స్ ఉంటాయి. Please avoid that. ఎక్కడైనా సరే మెట్లు ఎక్కువ ఉన్న దగ్గర అసలు మెట్లు ఎక్కకండి. ఇది మళ్ళీ స్ట్రెస్ చేసి చెప్తున్నా. ఈ రోజు నుంచి ఎవరైతే మెట్లు ఎక్కడం స్టా అసలు ఇన్ని రోజులు ఎవరైతే మెట్లు ఎక్కడం హెల్దీ అని అనుకున్నారో కమెంట్ చేయండి, చూద్దాం మనం అసలు ఎంతమంది ఈ రాంగ్ నోషన్లో ఉన్నారు అనేది. అండ్ మీరందరూ ఈ రోజు నుంచి మెట్లు ఎక్కడం అనేది స్టాప్ చేయండి. మిగతా నీ జాయింట్కి సంబంధించి ఏంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే స్క్వాటింగ్ పొజిషన్, కింద కూర్చోకూడదు, ఇండియన్ టాయిలెట్స్ యూస్ చేయకూడదు. అండ్ ఇప్పుడు మనకున్న సినారియోస్లో నీ జాయింట్ పెయిన్స్ లేకపోయినా లేదా ఎర్లీగా నీ జాయింట్ పెయిన్స్ వచ్చినా తొందరగా వాటిని డయాగ్నోస్ చేయడానికి అట్లీస్ట్ మీరు ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ లోపే ఒక బేసిక్ ఎక్స్రే తీసుకొని అసలు ఎంత నీ జాయింట్ అరిగిపోయింది ఏంటి అని ఒక ప్రాపర్ కన్సల్టెంట్ని కలవండి. కమింగ్ టు బ్యాక్ పెయిన్, ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ కల్చర్ వల్ల కానీ, more sitting jobs, I T profession వల్ల కానీ యంగ్ పీపుల్కి బ్యాక్ పెయిన్స్ చూస్తున్నాం. ఈ బ్యాక్ పెయిన్ మోస్ట్ కామన్ వచ్చేది ఇంప్రాపర్ పోస్చర్ వల్ల. దీన్ని ఎర్గోనామిక్స్ అంటారు. మేక్ షూర్ మీ అన్ని ఆఫీసెస్లో కానీ మీ ఇంట్లో కానీ మీరు ప్రాపర్ పోస్చర్ మెయింటైన్ చేయాలి, బ్యాక్ సపోర్ట్ అనేది మెయింటైన్ చేయాలి, స్ట్రైట్గా కూర్చోవాలి. రిలాక్స్గానో లేదా నార్మల్గా బెడ్ పైన కూర్చోవడం, అవర్స్ టుగెదర్ వర్క్ చేయడము, లేదా డైనింగ్ టేబుల్ చైర్స్లో కూర్చొని అట్లా ల్యాప్టాప్ ముందు పెన్ ముందు పెట్టుకొని పని చేయడము, ఇది అప్పటికప్పుడు ఏమీ అనిపించదు. ఇది మీరు లెంత్గా over a period of one two years ఇదే హ్యాబిట్ని యూజ్ చేసుకుంటే మీ బ్యాక్ మజిల్స్ ఎంత స్టిఫ్ అయిపోతాయంటే that will lose its general power and that will indirectly lead to long term disc prolapse. So ergonomics, proper చైర్లో ఇన్వెస్ట్ చేయండి, ప్రాపర్ చైర్లో కూర్చోండి. బ్యాక్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ అనేవి ఈ మధ్యన యూట్యూబ్లో మీరు ఎక్కడ చూసినా ప్రాపర్ బ్యాక్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ అని టైప్ చేస్తే ఈజీగా దొరికిపోతాయి. లేదా మీ దగ్గరలో ఉన్న ఫిజియోథెరపిస్ట్ని కలవండి, ప్రాపర్ ఎక్సర్సైజెస్ చేసుకోండి. ఇనీషియల్గానే బ్యాక్ పెయిన్ వస్తే ఒక ఫిజిషియన్ని కలిసి అసలు ఎందుకు బ్యాక్ పెయిన్ వస్తుందనే బేసిక్ ఎంఆర్ఐ లేదా డిస్క్ ప్రొలాప్స్ ఉందా ఏంటి అనేది మనం ప్రివెంట్ చేసుకోండి. ఇంకో మోస్ట్ కామన్ ప్రాబ్లం వచ్చేసి shoulder pain. Shoulder usually pain ఎందుకు అవుతుంది అంటే ఫ్రోజన్ షోల్డర్ వల్ల లేదా మజిల్ టేర్ వల్ల అయినా అవుతుంది. మజిల్ టేర్స్ యూజువలీ స్పోర్ట్స్ వాళ్ళకి కానీ ఇలా ఎక్కువ యాక్టివ్గా ఉన్నవారు, ఇలా దెబ్బ తడి దెబ్బ తాకి ఏదైనా మజిల్ టైర్ అవ్వడం వల్ల కానీ ఇలా టైర్స్ అవుతూ ఉంటాయి. ఈ టైర్స్ ఓన్లీ కంప్లీట్ టైర్స్ అయినప్పుడే మనం ఆర్థ్రోస్కోపిక్ షోల్డర్ సర్జరీకి అనేది వెళ్ళాలి. చిన్న చిన్న టెండినోసిస్ లేదా పార్షియల్ టైర్స్కి పిఆర్పి థెరపీ అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది, followed by a very good rehab, అంటే ప్రాపర్ ఎక్సర్సైజెస్ అండ్ ఫిజియోథెరపీ. ఇంకో షోల్డర్ ప్రాబ్లం వచ్చేసి ఫ్రోజన్ ఫ్రోజన్ షోల్డర్. ఇది డయాబెటీస్లో చాలా కామన్. సో మీకు గనుక షుగర్ ఉండి షోల్డర్ పెయిన్ స్టార్ట్ అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా కన్సల్ట్ చేయాలి. ఎప్పుడైతే షుగర్ లాంగ్ స్టాండింగ్లో ఉంటుందో, మీకు కంట్రోల్లో ఉన్నా సరే, కంట్రోల్ కన్నా ఇంపార్టెంట్ ఏంటంటే ఎక్కువ ఇయర్స్ మనం షుగర్తో బాధపడ్డాం. ఇలాంటి వాళ్ళకి షుగర్ కంట్రోల్లో ఉన్న ఫ్రో షోల్డర్లో అడెషన్స్ అనేవి ఫామ్ అయ్యి అడెసివ్ క్యాప్సులైటిస్, దీన్నే ఫ్రోజన్ షోల్డర్ అని అంటారు. సో ఎప్పుడు కానీ షోల్డర్కి మంచి ఎక్సర్సైజెస్, మూవ్మెంట్స్, ప్రాపర్ ఫిజియోథెరపీ చేసుకొని అది షోల్డర్ స్టిఫ్ అయిపోయే స్టేజ్ వరకు వెళ్లకుండా వెయిట్ చేయండి. ఎందుకంటే ఒక ఫ్రోజన్ షోల్డర్ని అలానే వదిలేస్తే over a period of one నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్కి అది షోల్డర్ స్టిఫ్ అయిపోయి దాంట్లో అడెషన్స్ ఫామ్ అయిపోయి చెయ్యి కొంచెం థర్టీ డిగ్రీస్ లేపడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. వీటన్నిటికీ ఇప్పుడు మనం లేటెస్ట్గా పిఆర్పి ట్రీట్మెంట్స్ అనేవి చేసుకోవచ్చు. అండ్ ఎర్లీ కన్సల్టేషన్ అనేది వీటి చాలా ఇంపార్టెంట్. వన్ మోర్ థింగ్, అసలు క్యాన్సర్ అనగానే భయపడతాం. క్యాన్సర్ ట్రీట్మెంట్ అనేది ఒక సపరేట్ ఎంటిటీ. దానికి ఈ మధ్యన చాలా కొత్త లేటెస్ట్ టెక్నాలజీస్ ఉన్నాయి, క్యాన్సర్ సర్జరీస్ ఉన్నాయి, and we are also doing radiation, chemotherapy. ఇవన్నీ క్యాన్సర్ని పర్సే ట్రీట్ చేయడానికి. బట్ క్యాన్సర్ వల్ల వచ్చిన పెయిన్ సంగతి ఏంటి? దానికి మనం పెయిన్ మేనేజ్మెంట్లో నర్వ్ బ్లాక్స్ అని, రీజనరేటివ్ థెరపీ అని, ఇలా చాలా న్యూ ఆప్షన్స్ ఉన్నాయి. So cancer pain is also treatable. మీకున్న last few years of your life, క్యాన్సర్తో బాధపడిన వాళ్ళకి చెప్తున్నాను, లాస్ట్ ఫ్యూ ఇయర్స్ అయినా పెయిన్ లేకుండా మంచిగా లైఫ్ లివ్ చేయొచ్చు. అండ్ ఈ మధ్యన వచ్చే క్యాన్సర్స్కి it's not like మన life expectancy five years ten years ఉంటుందని కాదు. చాలా క్యాన్సర్స్ ఎర్లీగా డిటెక్ట్ చేసుకుంటే you can lead a normal routine life also, that too without pain. And coming to the last thing, ఒక కామన్ ఎంటిటీ ఫీమేల్స్లో చూస్తాం, ప్లాంటర్ ఫెషైటిస్ అంటారు. అంటే మార్నింగ్ లేవగానే ఇనీషియల్గా ఒక రెండు అడుగులు వేయడానికి కూడా మన పాదంలో చాలా పెయిన్ వచ్చేస్తుంది. ఇది ఫీమేల్స్లో ఇంట్లో చెప్పులు లేకుండా నడిచే వాళ్ళకి, ప్లా లేదా ఫ్లాట్ ఫుట్ ఉండే వాళ్ళకి, ఆ ఫుట్లో ఆ ఆర్చ్ అనేది ఉండదు. సో ఫుట్ మొత్తం నేల మీద ఆకి ఎక్కువ బేర్ ఫుట్ వాక్ చేసే వాళ్ళకి అండ్ ఫీమేల్స్లో ప్లాంటర్ ఫెషైటిస్ అనేది ఈ పాదం నొప్పి వస్తుంది. ఇది కూడా చాలా ప్రివెంటబుల్. ఎర్లీ స్టేజెస్లో కనుక డయాగ్నోస్ చేసి ప్రాపర్గా మనం మెడికేషన్స్, దానికి ఎక్సర్సైజెస్ అండ్ ఏదైనా ప్లాంటర్ ఫేషియాలో కనుక కట్స్ ఉంటే పిఆర్పి ట్రీట్మెంట్స్ చేసుకుంటే దీనికి కూడా చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. సో ఇలాంటి సింపుల్ బేసిక్ పెయిన్స్ తోటి మన క్వాలిటీ ఆఫ్ లైఫ్ని మీరు స్పాయిల్ చేసుకోకుండా అన్నిటికీ ప్రాపర్ ట్రీట్మెంట్స్ ఉంటాయి. ఒక రైట్ పర్సన్ని కలిసి డయాగ్నోస్ చేసి, పెయిన్ అనే దానికి అసలు పెయిన్ అలానే ఉంటుంది కదా, పెయిన్స్ అనేవి కామన్, ఇంకా వస్తూనే ఉంటుంది, పని చేస్తూనే ఉంటాము, ఇలా కాదు. అన్నిటికీ ఒక సొల్యూషన్ ఉంటాయి. Pain is not common, pain is something abnormal. మన బాడీలో ఏ పెయిన్ అయినా సరే త్రీ మంత్స్ కన్నా ఎక్కువ ఉంటుంది అంటే that will turn into chronic pain. అదంటే అదొక క్రానిక్ పెయిన్గా మారిపోతుంది. అంటే ఖచ్చితంగా మీరు దానికి ఒక సొల్యూషన్ వెతికి అసలు అది ఎందుకు వస్తుంది అనేది డయాగ్నోస్ చేసుకోవాలి. ఒకవేళ అది న్యాచురల్గా హీల్ అయ్యే రెగ్యులర్ పెయిన్ అయితే త్రీ మంత్స్లో మన పెయిన్ ఏదన్నా మానిపోతుంది. మనకి ఏదైనా దెబ్బ తాకింది అనుకోండి, మన పుండు మానిపోతుందిగా కొన్ని రోజుల్లో. ఇంకా అది ఉంది అంటే సంథింగ్ అబ్నార్మల్ is there. అంటే మన బాడీలో ఏదైనా ఒక పార్ట్లో పెయిన్ ఉంది అంటే లోపల ఏదో సంథింగ్ అబ్నార్మల్ ఉంది, అది బ్రెయిన్ మీకు సిగ్నల్స్ చెప్తోంది పెయిన్ ద్వారా. సో ఒక పెయిన్ని నెగ్లెక్ట్ చేయకండి. So I request everyone, మీకు ఎక్కడైనా సరే బాడీలో పెయిన్ ఉంటే ప్రాపర్ ఫిజిషియన్ని కన్సల్ట్ అవ్వండి. మన లేటెస్ట్ అడ్వాన్స్ రీజనరేటివ్ థెరపీస్ తోటి క్యూర్ చేసుకోండి.